హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో దాదీజీ మహర్షి శ్రీ మహావిష్ణువుని ఎందుకు శపించాడు, ఆ శాపం కారణంగా శ్రీ మహావిష్ణువు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు అనే విషయాల గురించి తెలుసుకుందాం. లింగ పురాణం ప్రకారం దాదీజీ మహర్షి రాజకశ్యపుడు మంచి స్నేహితులు. కానీ ఒకసారి వీరి మధ్య బ్రాహ్మణులు గొప్పవారా లేక క్షత్రియులు గొప్పవారా అనే వివాదం వచ్చింది. అప్పుడు రాజా కశ్యపుడు దాదీజీ మహర్షితో రాజులు పరమేశ్వరుడితో సమానం, అందుకే బ్రాహ్మణుల కంటే క్షత్రియుల గొప్పవారని అంటాడు. అది విని దాదీజీ మహర్షికి కోపం వచ్చి తన ఎడమ చేతితో కశ్యపుడిని కొడతాడు. అప్పుడు ఆ రాజు కూడా దాదీజీ మహర్షిని కొడతాడు. ఆ దెబ్బకు మహర్షి కింద పడిపోతాడు. దానితో అవమాన భారం తట్టుకోలేక మహర్షి రాక్షసుల గురువైన శుక్రాచార్యుని తలుచుకుంటాడు. అప్పుడు వెంటనే శుక్రాచార్యుడు మహర్షి దగ్గర ప్రత్యక్షమవుతాడు. అప్పుడు దాదీజీ మహర్షి జరిగిన విషయమంతా శుక్రాచార్యుడికి చెబుతాడు. శుక్రాచార్యుడు, నువ్వు మృత్యుంజయ హోమం చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకొని అతని ద్వారా మృత సంజీవని విద్యను నేర్చుకో, అప్పుడు నిన్ను ఎవ్వరూ అంతం చేయలేరు, నువ్వు మృత్యుంజయుడు అవుతావని చెప్పి అక్కడి నుంచి శుక్రాచార్యుడు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దాదీజీ మహర్షి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి మహాశివుని ప్రసన్నం చేసుకుని మహాశివుడి ద్వారా వజ్రం లాంటి శరీరాన్ని అలాగే అనేక వరాలను పొందుతాడు. ఆ తర్వాత దాదీజీ మహర్షి కశ్యప మహారాజు దగ్గరికి వెళ్ళి అతడిని తన ఎడమ కాలుతో తన్నుతాడు. అంతేకాకుండా అతనితో యుద్ధం చేస్తాడు. అలా వీరిద్దరికి మధ్య జరిగిన యుద్ధంలో కశ్యప మహారాజు ఎన్ని ఆయుధాలను ఎన్ని అస్త్రాలను ప్రయోగించినా దాదీజీ మహర్షిని ఏమీ చేయలేకపోతాడు. అప్పుడు రాజా కశ్యపుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమవుతాడు. అప్పుడు జరిగిన విషయం అంతా రాజు శ్రీ మహావిష్ణువుకి చెబుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రూపం మార్చుకుని దాదీజీ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి, ఓ మహర్షి, నాకు ఒక వరం ఇస్తారా అని అడుగుతాడు. అప్పుడు దాదీజీ మహర్షి, మీరు శ్రీ మహావిష్ణువు అని నాకు తెలుసు, మీరు మీ రూపంలోకి రమ్మని చెబుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నిజ రూపంలోకి వచ్చి, ఈ సృష్టికి ఆది అంతం నేనే, నన్ను చూసి ఎవరైనా భయపడాలని అంటాడు. అప్పుడు దాదీజీ మహర్షి, నేను మహాశివుడికి తప్ప ఎవరికి భయపడనని అంటాడు. దానితో కోపం వచ్చిన శ్రీ మహావిష్ణువు మహర్షిపై తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. కానీ ఆ చక్రం కూడా దాదీజీ మహర్షిని ఏమి చేయలేదు. అప్పుడు అక్కడికి సమస్త దేవతలు కూడా వచ్చి దాదీజీ మహర్షితో యుద్ధం చేస్తారు. అలా యుద్ధం జరుగుతున్న సమయంలో బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి యుద్ధం ఆపమని చెబుతాడు. అప్పుడే దాదీజీ మహర్షి కోపంతో ఉన్న దేవతలందరినీ, మీరందరూ దక్ష ప్రజాపతి చేసే యజ్ఞానికి వెళ్ళి రుద్రుడి యొక్క కోపం కారణంగా మరణిస్తారని, అలాగే శ్రీ మహావిష్ణువుని నువ్వు నీ భక్తుడి ప్రాణాలను కాపాడలేక ఓడిపోతావని శాపం ఇచ్చాడు.
దీని కారణంగానే ఒకసారి దక్ష ప్రజాపతి యజ్ఞంని ప్రారంభిస్తాడు. ఆ యజ్ఞానికి సకల దేవతలను ఆహ్వానిస్తాడు. కానీ మహాశివుణ్ణి అలాగే తన కూతురు సతీదేవిని పిలవడు. కానీ తన తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని చూడడానికి సతీదేవి అక్కడికి వచ్చి మహాశివుడికి జరిగిన అవమానానికి ఆ యజ్ఞంలోనే దూకి తన ప్రాణాలను తీసుకుంటుంది. అప్పుడే మహాశివుడు వీరభద్రుని సృష్టిస్తాడు. అతడు యజ్ఞానికి వెళ్ళి మహాశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారం దక్షుడి యొక్క తలను నరికేస్తాడు. అప్పుడే వీరభద్రుడి యొక్క కోపానికి అక్కడికి వచ్చిన దేవతలందరూ భస్మమైపోతారు. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా తన భక్తుడైన దక్షుడి ప్రాణాలను కాపాడలేకపోతాడు. ఈ విధంగా దాదీజీ మహర్షి ఇచ్చిన శాపం నెరవేరుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.